నమస్తే, welcome to V S K news T V. రాబోయే ట్వంటీ సిక్స్ జనవరికి రేవంత్ రెడ్డి జెండా ఎగరేస్తాడా లేదా అనే అనుమానం కూడా ఉందంటూ రాజకీయ వర్గాల్లోనూ ముఖ్యంగా కాంగ్రెస్ అంతర్గత నాయకుల్లోనే చర్చ జరుగుతూ ఉందంటూ కూడా మనం ఒక వార్త వింటా ఉన్నాం. తెలంగాణ ముఖ్యమంత్రి మార్పు త్వరలో, ఇంకాస్త నెలలో, రాబోయే రోజుల్లో రెండు నెలలకు మూడు నెలలకు వార్తలు కూడా వింటా ఉన్నాం. అసలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మార్పు ఎందుకు ఆ వార్త పుట్టుకొస్తుంది, దానికి ఆ బలమైనటువంటి కారణాలు, ఫ్యాక్టర్స్ ఏంటి అని మనం ఒకసారి విశ్లేషణ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి మార్పు అనేది సహజము. ఒక వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇతర వర్గాల వారు రెబల్గా ఉండి ఆ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని దింపడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తారు. ఇది కాంగ్రెస్లో ఉన్నటువంటి సాంప్రదాయం అనే చెప్పవచ్చు. నెంబర్ వన్ కాంగ్రెస్ సాంప్రదాయం. చూద్దాం ఫ్యాక్టర్స్ ఏంటి ఒక్కొక్కటి. నెంబర్ వన్ కాంగ్రెస్లో ఉన్న సాంప్రదాయం. ఇంకోటి రేవంత్ రెడ్డి వైఫల్యాలు, ఇవి ప్రధానంగా చెప్పుకోవచ్చు. ఇక తర్వాత ఈ వైఫల్య తీరండి, ఒక్కొక్క అంశం ఏ విధంగా పనిచేస్తుంది అనేది కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాల్లో అమలులో వైఫల్యంతో పాటు ప్రజల్లో తిరుగుబాటు ప్రారంభమైంది. సంవత్సరం యొక్క విజయోత్సవ ర్యాలీల పేరు మీద గ్రామాల్లోకి వెళ్ళినటువంటి వాహనాల మీద ప్రజలు తిరగబడి వెంటబడి వెంటబడి తరుముతా ఉన్నారు. లక్కీలీ ఏంటంటే ఆ వాహనాలలో ప్రచార రథంలో సాహిత్యము, పాటలు, కరపత్రాలు వెళ్తున్నాయి. నిజంగా ఆ ప్రాంత నాయకుడు, ఆ ప్రాంత ఎమ్మెల్యేనో లేదా ఓ మంత్రి వెళ్ళుంటే దాని ఫలితాలు దగ్గరుండి రుచి చూసే వాళ్ళేమో అనిపిస్తూ ఉంది. రెండవది ఇక్కడ మనకు ఇక్కడ థర్డ్ పాయింట్ ఏంటంటే పథకాల వైఫల్యము. వైఫల్యము దీంట్లో దాగిన మోసం. ఏ పథకం తీసుకున్నా కూడా మోసమే. ఆర్భాట అలాంఛన ఓపెనింగ్ ఆర్భాటం తప్పించి ప్రజలకు చేరింది శూన్యము. ఏ ఒక్కరికో ఇద్దరికో ten percent, two percent, ten twenty percent ఏదో కూడా ఆ పథకం వల్ల సంతృప్తి చెందినటువంటి ఒక్క పథకం కూడా లేదు. ఇక్కడ ఈ వర్సెస్లో మనం సరిపోల్చాల్సిన అవసరం ఏంటంటే కేసీఆర్ పథకాలలో అనర్హులకు కూడా పథకం వెళ్ళింది. అరే అర్హత లేని వాళ్ళకి కూడా, అవసరం లేని వారికి కూడా పథకాలు వెళ్ళాయి.
అది రైతు భరోసా పేరు అనుకోండి, రకరకాలు. ఇక్కడ అర్హతలుండి కూడా పథకాలు వెళ్ళట్లేదు. ఇది గత పాలకులకు ఈ పాలనకు ప్రజలు పోల్చి చూసుకుంటున్న అంశము. దాంతో చక్కదనంగా పరమాన్నంతో ప్లేట్లు తినేటువంటి తెలంగాణ ప్రజలు నెత్తిన మట్టి కొట్టుకొని, నోట్లో మట్టి కొట్టుకొని ఎవరినో రాక్షసులు తెచ్చి పెట్టుకున్నామన్న ఆలోచనలోకి వచ్చారు. దాంట్లో కడుపు రగిలిపోతూ ఉంది. దానికి రగిలిపోతున్న సమయంలో నువ్వేదో సాధించావని చెప్పేసి మళ్ళీ విజయయాత్రలు ప్రారంభిస్తే ప్రజలు తిరగబడరా? అందుకే తిరగబడుతున్నారు. రెండవది పథకాల వైఫల్యము. ఇంకొకటి ఇకపోతే ఇప్పుడు ఇవి ఇంటర్నల్ ఫ్యాక్టర్స్, ముఖ్యంగా ఏంటంటే ప్రజల నుంచి, ఇవన్నీ కూడా ప్రజల నుంచి. ఓకే, ఇక ఇంటర్నల్ ఫ్యాక్టర్స్ ముందు ముఖ్యమంత్రి పోర్ట్ఫోలియోలో కొత్త మంత్రుల కూర్పు కుదరలేదు, కొత్త మంత్రుల పోర్ట్ఫోలియో ఎక్స్టెన్షన్ జరగలేదు. దేంట్లో జరి జరిగితే ఖచ్చితంగా అసంతృప్తి బయటపడుతుంది, అసంతృప్తి బయటపడుతుంది. ఈ కూర్పు కుదరతలేదు. అసలు ఢిల్లీకి వెళితే నో అపాయింట్మెంట్, ఢిల్లీకి గోయింగ్ డంకే కమింగ్ డంకే, ఈయన పోతున్నాడు వస్తున్నాడు కానీ అక్కడ అపాయింట్మెంటే లేదు. ఇక్కడ కొత్త మంత్రుల అసంతృప్తి ఉంది. ముఖ్యంగా తలనొప్పి వ్యవహారం రెండు ఉన్నాయి తలనొప్పి వ్యవహారాలు. కొండా సురేఖ వ్యవహారం. ఇది ఎందుకు కొండా సురేఖ వ్యవహారం అని చెప్తున్నా అంటే ఇది చాలా కీలకమైనది. కొండా సురేఖ వ్యవహారం. ఈ కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలకు హైకోర్టు కూడా మనకు పరువు నష్ట కేసు, క్రిమినల్ కేసు నమోదు చేయమని చెప్పింది. ఇది మంత్రి పదవి ఊస్టు చేయమని అధిష్టానం ఒత్తిడి చేస్తూ ఉంది. కొత్త మంత్రి మండలి ఇస్తే మాత్రం ఖచ్చితంగా ఈ పోస్టు పీకేసి ఎవరికి ఇవ్వాల్సి వస్తుంది. ఈమె పోస్టు పోతే కనుక రేవంత్ రెడ్డిని ఆమె బ్లాక్మెయిల్ చేస్తూ ఉంది. నా పోస్టు పోతే నీ సంగతి ఏంటో, నీ నిజాలేంటో బయట పెడతా అంటుంది. అవి ఏంటో అని అందరు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక్కడ జరిగింది ఏమిటి అంటే రేవంత్ రెడ్డి సలహా ఇచ్చాడని చెప్పి కాంగ్రెస్లో అంతర్గతంగా చెప్తా ఉన్నారు, రాజకీయాల్లో చర్చ జరుగుతూ ఉంది. ఇదైతే నాకు అందిన సమాచారమే కానీ సరైన సమాచారం అయితే కాదు. అయినా అదేంటో సరైన నిజమో కాదో కానీ చెప్పడం అయితే ధర్మంగా చెప్తాను. ఇక్కడ జరిగింది ఏమిటంటే కొండా సురేఖ నాగార్జున కేటీఆర్ మీద ఈ విధమైనటువంటి వ్యాఖ్య చెయ్యి అని రేవంత్ రెడ్డి అతనికి ఉన్నటువంటి ఆ పొలిటికల్ స్టంట్ ఏజెన్సీ ఉన్నటువంటి దుర్మార్గుడైనటువంటి యూజ్లెస్ ఫెలో అయినటువంటి సునీల్ కనుగోలు గారు చెప్పినటువంటి, ఇక్కడ అసభ్యమైన పదజాలం వాడుతున్నా, ఎందుకంటే వాళ్ళు గౌరవించాల్సిన అవసరం లేదు కాబట్టి ఆ సునీల్ కనుగోలు గారు ఇచ్చినటువంటి సలహా మేరకే ఈ సమంత వ్యాఖ్యలు చేసింది. నువ్వు చెబితేనే నేను వ్యాఖ్యలు చేశాను, నా పోస్ట్ పోతే మాత్రం నువ్వు చెప్పమంటే నేను చెప్పానని చెప్పి నేను బయట చెప్తాను, నా పోస్ట్ ఎలా తీసేస్తావంటే కూడా ఇంటర్నల్గా బెదిరిస్తూ ఉందని కూడా సమాచారం వస్తూ ఉంది. ఇదే నిజమైతే నిజంగా కూడా రేవంత్ రెడ్డికి తలనొప్పిగానే ఉంది. ఆమెను ఉంచితే అధిష్టానం ఒప్పుకోదు, తీసేస్తే ఆమె ఒప్పుకోదు. దోషి మాత్రం ఇక్కడ రేవంత్ రెడ్డి అయిపోయాడు. ఆ రోజు ఎందుకు వ్యాఖ్యలు చేయాలనేది ఇంకో అంశం మనకు తెలిసిందే. ఆ రోజు ఆ దాని విషయంలో ఆడ జరుగుతున్నటువంటి రాద్ధాంతం అంతా మనకు తెలిసిందే.
ఇంకొకటి ఏడు, ఆదాని. ఆదాని విషయంలో ఏంటంటే ఆదాని ఒక నేరస్తుడు, అంతర్జాతీయ ఆర్థిక నేరస్తుడు, మోడీకి చాలా క్లోజ్ ఫ్రెండ్. వాస్తవంగా ఆదాని కాంగ్రెస్ పార్టీకి కూడా సహాయపూర్వకంగాను వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ప్రోత్సాహకాలు ఇస్తూనే ఉన్నాడు. కాకపోతే వీళ్ళు విమర్శించాలి కావాలి, విమర్శిస్తారు. కాకపోతే బీజేపీకి నరేంద్ర మోడీ ఎక్కువ ఉపయో ఉపయోగించుండొచ్చు, ఉపయోగపడి ఉండొచ్చు ఆదాని. ఆదాని ఈ అంశం మీద విమర్శిద్దామంటే రేవంత్ రెడ్డి ఇక్కడ తెలంగాణలో అంటగాగుతున్నాడు ఆదానితోటి. అంటే ఇక్కడ కాంగ్రెస్ వర్గీయులు చెప్తున్నది అంటే ఆదాని గ్రూపు రేవ రాహుల్ గాంధీకి చేసినటువంటి హెల్ప్ పర్సంటేజ్ కన్నా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నందుకు వచ్చి ఆయన తీసుకున్న కాంట్రాక్టులు రేవంత్ రెడ్డికి చేసిన హెల్ప్ పర్సంటేజ్ ఎక్కువ. సో ఇది ఎందుకు చేస్తున్నాడంటే అక్కడ నరేంద్ర మోడీ తెలుసు మనకు, నరేంద్ర మోడీ మెడలుంచి రేవంత్ రెడ్డిని ఇక్కడ ఎక్కడ అక్కడ అంటే ఎక్కడ సంతకాలు పెట్టమంటే పెడుతున్నాడు. ఎందుకంటే ఇక్కడ పదవి పోకుండా ఉండడానికి అనే విషయం మనందరికీ అర్థమైన విషయమే. సో ఇక్కడ ఆదానిని రాహుల్ గాంధీ ఇబ్బంది పెడదామంటే ఇక్కడ ఇద్దరు దోస్తులు అయి కూర్చున్నారు. ఏదన్నా విమర్శిద్దామంటే ఆదాని గ్రూప్తో రేవంత్ రెడ్డి సాన్నిధ్యాన్ని దాంతో ఆదానిని బహిరంగ విమర్శించాలన్నా అధికంగా కామెంట్లు చేయాలంటే రాహుల్ గాంధీకి ఇబ్బందిగా ఉంది. అందుకనే రాహుల్ గాంధీ గారు ఈ ఆదాని విషయంలో రేవంత్ రెడ్డి విషయంలో చురకలు అంటిస్తున్నాడట, దానికి సూచనలు చేస్తున్నాడట. ముఖ్యంగా ఈ విషయం అంతా బయటకు వచ్చిన తర్వాత రాహుల్ గాంధీకి ఈ ఆదాని ఆదాని తరపున ఎంత లాభం జరిగింది, అందుకే ఎన్నికల ఖర్చుల కోసం మాకు ఇచ్చాడని ఒక అంతర్మదనం కూడా జరుగుతుందని ఒక అనధికారిక వార్త. దాని గురించి లోతుల్లో వెళ్ళలేము, ఎందుకంటే సాక్ష్యాలు లేవు, దాన్ని మనం ఎక్కువ విశ్లేషణ చేయలేము. రైట్. ఇంకొకటి, కేటీఆర్ మీద తప్పుడు కేసులు, బీఆర్ఎస్ పార్టీ మీద తప్పుడు కేసులతోటి లగచర్ల సంఘటన కానీ ఇతరుల విషయంలో ఈరోజు ఎప్పుడే రాష్ట్రం నుంచి చూస్తున్నాం. నరేంద్ర రెడ్డి మీద పెట్టినటువంటి మూడు కేసులు ఒకే సంఘటన ఒకే నేరం మీద మూడు ఎఫ్ఐఆర్ చేశారు. మూడు కంప్లైంట్ కాపీ ఒకటి జిరాక్స్ కాపీలు పెట్టుకున్నారు వీళ్ళు. కనీసం ఓనిగా రాయాలని ఆర్డీఓ ఆర్డీఓ తహసీల్దార్లు అంటూ కూడా కోర్టు సూచనలు చేసింది. సో వైఫల్యం చెందినటువంటి వ్యూహం అంటే ప్రతిపక్ష పార్టీని వ్యూహం ఇరికించడంలో కూడా, ప్రతిపక్ష పార్టీని డీల్ చేయడంలో కూడా రేవంత్ రెడ్డి ఓడిపోయారు. ప్రతిపక్షాన్ని డీల్ చేయడంలో కూడా ఓడిపోయారు, హ్యాండిల్ చేయలేకపోతున్నాడు. ప్లస్ ఆయన వ్యక్తిగతమైనటువంటి ప్రవర్తన, అహంకారపూర్వకంగా వెళ్ళిన ప్రతి దగ్గర కేసీఆర్ మీద, కేటీఆర్ మీద, వెళ్ళిన రిపోర్టర్ల మీద అహంకారంగా మాట్లాడేటువంటి తీరు ప్రజలకు అసహ్యంగా కలిగిస్తుంది. ఇంకా వైఫల్య విషయంలో చెప్పుకుంటే కేటీఆర్ అరెస్ట్ విషయంలో గవర్నర్ గారి పరిమితి పర్మిషన్ అడగడం, దీంతో గవర్నర్ గారి పర్మిషన్ అడగడంలో చాకచక్యంగా వ్యూహాత్మక బ్రెయిన్ ఉపయోగించినప్పటికీ గవర్నర్ గారు అనుమతిస్తే బీజేపీకి నష్టం, అనుమతించకపోయినా బీజేపీకి నష్టమయ్యేలా గవర్నర్ ఈ ఇష్యూలోకి లాగడంతో మోడీ కూడా రేవంత్ రెడ్డి మీద చాలా కోపంగా ఉన్నాడు. ఇకపోతే మనకు తెలుసు ఈ రాష్ట్రంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది, అప్రకటిత కర్ఫ్యూ ఉంది. గత కాలంలో కన్నా ఎంతకన్నా హీనంగా, ఆంధ్ర పాలనలో కన్నా హీనంగా ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు దెబ్బతిన్నాయి, పెట్టుబడులు దెబ్బతిన్నాయి, రియల్ ఎస్టేట్ రంగం దెబ్బతింది, రాష్ట్ర ఆదాయం తగ్గింది, వరి వరి పంటలు కొనడం లేదు, వాళ్ళకి రావాల్సిన డబ్బులు రావట్లేవు, కళ్ళాల దగ్గర పత్తి పత్తి కొనేటువంటి కొనుగోలు కేంద్రాల వద్ద బారులు తీరినటువంటి రైతులు, విధానం వైఫల్యము స్పష్టంగా స్పష్టంగా ప్రజలకు పెద్ద కొడుకు చిన్న కొడుకు ఎవరు, మంచి కొడుకు ఎవరు, చిన్న కొడుకు ఎవరు, దొంగ కొడుకు ఎవరు, మోసం చేసినడెవడు, అన్నం పెట్టినడెవడు, సున్నం పెడుతుందెవడో కూడా ప్రజలకు పాలు నీళ్ళ వల్లనే స్పష్టమైనటువంటి అవగాహన వచ్చేసింది. Within three sixty five days కాదు, మూడు వందల అరవై ఐదు రోజులు సంవత్సరం లోపే కాదు, మూడు నెలలకే రేవంత్ రెడ్డి రంగు బయటపడింది. ప్రజలు మాత్రం సిద్ధంగా ఉన్నారు. కాంగ్రెస్ నాయకులు కనపడితే తిరగబడుతున్న తీరు చూస్తున్నాం. దీన్ని మనం కంట్రోల్ చేసుకోలేకపోతే ఈ వ్యవస్థను, ఈ నష్టం అంతా దేశవ్యాప్తంగా ఉంటుంది. మనం చూసాం తెలంగాణలో వైఫల్యమే, మహారాష్ట్రలో ఓడిపోయారు కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో మార్పు చేస్తే, రేవంత్ రెడ్డిని బలి చేస్తే తప్పించి ఇంకొకటి కూడా ఉంది. ఇక్కడ ఇంకొక కారణం కూడా చెప్తా ఉన్నారు. అది ప్రధానంగా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, దీనికి సాక్ష్యాలు ఉండకపోవచ్చు, కానీ రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చను నేను చెప్పే ఉద్దేశంగా ప్రయత్నం చేస్తున్నాను. అదేమిటంటే రేవంత్ రెడ్డి ఢిల్లీ అధిష్టానానికి, కాంగ్రెస్ అధిష్టానానికి పెట్టుబడులు పెట్టి బ్రీఫ్ కేసులు ఇచ్చి ఎవరికి ఎంత ఇయ్యాలో, ఏం చేయాలో, ఎక్కడ ఎవరెవరికి ఏమేమి తైలాలు ఇవ్వాలో, ఎక్కడెక్కడ ఏమేమి చేయాలో, అది ఏ రూపంలోనైనా సరే, అది మా అది మనం మీడియా రూపంలో చెప్పలేము. ఏ రూపంలో ఇచ్చినట్టు బెనిఫిట్స్ బ్రీఫ్ కేసులు ఈయనైతే ఇచ్చేశాడు, బ్రీఫ్ కేసులు కూడా వచ్చే అవకాశాలు లేవు. ఇక ఆయన మీద ప్రజల్లో తిరుగుబాటు, ఫ్యామిలీ తిరుగుబాటు ఇవన్నీ వెలిసి చూస్తే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి తీసేస్తే రేవంత్ రెడ్డి ఉండడం వల్ల ప్రయోజనం కన్నా నష్టమే. కాబట్టి ఖచ్చితంగా మార్పు చేయాలన్న ఆలోచనలో మాత్రం ఉన్నట్టుగా తెలుస్తుంది. చూద్దాం మరి తెలంగాణకు నాయకులు మారడం వల్ల ప్రయోజనం జరుగుతుందా, ఇతని వల్ల కంటిన్యూ అవుతాడా, ఎవరు పరిపాలించినా, రేవంత్ రెడ్డి పరిపాలించినా, కొత్త వారు వచ్చినా, ఇంకో పార్టీ వచ్చినా తెలంగాణ ఆస్తిని, తెలంగాణ ప్రజలని, తెలంగాణ వాదాన్ని, తెలంగాణ సంపదను కాపాడేవాడు కావాలి. మేము కోరుకునేది రేవంత్ రేవంత్ రెడ్డి మారాలని మా ఉద్దేశం కాదు. తెలంగాణ భావజాలం కానీ, తెలంగాణ సంపద కానీ, తెలంగాణ ఔన్నత్యం కానీ, తెలంగాణ గొప్పతనం కానీ వర్ధిల్లాలని కోరుకుంటాము. వీటికి సంబంధించినటువంటి ప్రాబ్లం ఎవరు చేసినా కూడా వాళ్ళు ఖచ్చితంగా దిగిపోవాలి, ప్రజలకు మంచి జరగాలని కోరుకుందాం. జై తెలంగాణ.